Welcome to ABHI T V. ఒక అడవిలోని నది ఒడ్డున చెట్టు దగ్గర ఎలుక ఒకటి ఉండేది. అక్కడే నదిలో కప్ప ఉండేది. నదిలోని విషయాలన్నీ కప్ప, అడవిలోని విషయాలన్నీ ఎలుక ఒకదానితో ఒకటి చెప్పుకునేవి. అలా రెండిటికీ స్నేహం ఏర్పడింది. ఓసారి నది అవతల ఒడ్డున ఉన్న పంటని తినాలనుకుంటే ఎలుక, కాని నదిని దాటి వెళ్లడానికి దానికి ఈత రాదు. నన్ను నది అవతల ఒడ్డున తీసుకెళ్తావా మిత్రమా అని కప్పని అడిగింది ఎలుక. నువ్వు బరువునా, వీపు మీద నిన్ను కూర్చోబెట్టుకుని తీసుకెళ్తే ఇద్దరము మునిగిపోతాం అని బదులిచ్చింది కప్ప. కాని ఎలాగైనా అవతలి ఒడ్డుకు వెళ్లాలనుకునే ఎలుకని కాలికి నా కాలికి ఒక తాడుని కడతాను. నువ్వు ఇంత కొట్టుకుంటూ ముందుకు వెళితే నేను వెనకే వచ్చేస్తాను అని సలహా ఇచ్చింది. వెనుక మిత్రుడి మాటను కాదనలేక కరీం అంది కప్ప. ఎలుక తన కాలుని కప్ప కాలుతో కలిపి ఒక తాడును కట్టింది. తర్వాత కప్ప నదిలోకి దూకిన అంతే ఎలుక బరువుగా ఉండటంతో అందులో మునిగిపోయే పరిస్థితి వచ్చింది. అంతలో ఎలుక ఊపిరి ఆడకపోవడంతో పైకి రావడానికి చూసింది. కప్ప నీటిలోకి లాగింది. అంతలో ఎలుక నదిలో కొట్టుకోవడాన్ని చూసిన ఓ కొంగ దాన్ని నోటితో కరుచుకుని పైకి ఎగిరింది. ఎలకతో పాటే దాని కాలికి తాడుతో కట్టుకున్న కప్ప కూడా పైకి వచ్చింది. అది చూసిన కొంగ ఆహా ఏమి అదృష్టం అని సంబరపడింది. ఎలుకని నది అవతలకి తీసుకుని వెళ్లడానికి తన శక్తి చాలదని తెలిసి కూడా మొహమాటానికి పోయిపోయే పరిస్థితి తెచ్చుకున్నందుకు ఎంతో దుఃఖించింది కప్ప.